నమస్తే, నేను మీ మాధుర్య. ఈరోజు మీకు మేక తలకాయ మాంసం కూర రుచికరంగా ఎలా వండాలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక నేను మేక తలకాయ మాంసం తీసుకున్న ఒక హాఫ్ కేజీ వరకు కూడా నాలుగైదు సార్లు వాటర్ వేసుకొని బాగా కడిగి శుభ్రపరచుకోవాలి. ఈ స్కిన్ పైన నైఫ్తో కానీ స్పూన్తో కానీ ఈ విధంగా రఫ్ చేసినట్టుగా అంటే బ్లాక్గా ఉన్నది వచ్చేస్తుంది. మేక తలకాయని కాలుస్తారు కదండి, అందుకోసం మనం బాగా కడిగి నాలుగైదు సార్లు బాగా వాష్ చేసి తీసుకోవాలి. మేక తలకాయ మాంసంలో బ్రెయిన్ వస్తుంది కదండి, ఆ బ్రెయిన్ని ఒక బౌల్లో వేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ మాంసాన్ని అంతా కూడా కుక్కర్లో వేసుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక పది విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోండి. లేత తలకాయ మాంసం అయితే ఒక నాలుగైదు విజిల్స్ వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరో పాత్ర పెట్టుకొని అందులో ఐదారు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయల్లో సాల్ట్ వేయటం వల్ల త్వరగా ఉల్లిపాయలు మగ్గిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లోనే ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉల్లిపాయలని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన ఉంచుకున్న మేక తలకాయ మాంసం అంతా కూడా వేసేసుకోండి. ఒకసారి గరిటెతో అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కూడా కారం వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడు కూడా కారం కొంచెం ఎక్కువే ఉంటే బాగుంటుంది. కారం వేసిన తర్వాత అంతా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో వాటర్ వేసుకుందాము. ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కాబట్టి కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఈ బ్రెయిన్ ఉంది కదండి, ఈ బ్రెయిన్ని ఇప్పుడే కాదు కాస్త కూర ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం తలకాయ మాంసం ఉడికించుకున్న కుక్కర్లో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ అంతా కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కూరలో వేయడం కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగాలు, ఇలాచి, అల్లం వెల్లుల్లిపాయ, గసగసాలు అన్నీ కలిపి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా కూర ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ ఫ్రెష్గా చేసుకున్న ఈ గరం మసాలా పేస్ట్ వేస్తే కూర చాలా బాగుంటుంది. మసాలా వేసిన తర్వాత అంతా బాగా కలుపుకొని ఈ బ్రెయిన్ ఉంది కదా, ఈ బ్రెయిన్ కూడా వేసేసుకుందాము. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. బాగా ఉడికి ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని కాస్త కొత్తిమీర జల్లుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంత రుచికరమైన మేక తలకాయ మాంసం కూర రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి ఈ విధంగా టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. Have a nice day.